హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కొన్ని మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఈ టిప్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అవేంటో చూసేయండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇంట్లో ఆడవాళ్ళం అందరం కూడా తప్పకుండా ప్రతిరోజు ఇంట్లో అన్నం అనేది వండుతూ ఉంటాము. ఇలా ముందుగా అన్నం వండే ముందుగా బియ్యాన్ని అయితే కడుగుతూ ఉంటాము. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుగుతూ ఉంటాం కదండి. ఫస్ట్ సారి కడిగిన నీళ్ళని మాత్రం గిన్నెలో వంపేసుకోండి. ఇలా ఫస్ట్ సారి కడిగిన నీళ్లు బాగా చిక్కగా ఉంటాయండి. ఇలా నీళ్లను ఒక గిన్నెలోకి వంచేసుకోండి. ఇలా వంచిన ఈ నీళ్ళలో మనకి చెట్లకు పోయడం వల్ల చాలా చెట్లు అనేవి చాలా బాగుంటాయండి. ఈ నీళ్ళల్లో ఒక పావు టేబుల్ స్పూన్ లేదా ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసిన తర్వాత మొత్తం కూడా ఈ నీళ్ళను బాగా కలిపేయాలి. పసుపు అంతా కలిసిపోయే విధంగా కలపండి. ఇలా కలిపిన ఈ నీళ్లను మన ఇంట్లో చెట్లు ఉంటాయి కదండి, తులసమ్మ చెట్టుకి ఒక్కొక్కసారి మైలు తగులుతూ ఉంటుంది. అలా మైలు తగిలినప్పుడు చెట్టు అంతా కూడా ఎండిపోయినట్టు ఆకులన్నీ రాలిపోతూ ఉంటాయి. అలా అవ్వకుండా ఉండాలంటే కనీసం వారానికి ఒకసారైనా సరే ఇలా బియ్యం కడిగిన నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి కలిపేసి ఈ విధంగా ఇంట్లో ఉన్న మన ఇంట్లో ఏం చెట్లు అయితే పూల మొక్కలు కానీ ఇలా మనీ ప్లాంట్ చెట్లు అందరి ఇళ్లలో ఉంటూనే ఉంటాయి కదండి. మీ ఇంట్లో ఏ మొక్కలు ఉంటే ఆ మొక్కలకి తప్పకుండా వారానికి ఒకసారైనా సరే ఈ విధంగా ఈ నీళ్ళను పోయటం వల్ల ఇంట్లో ఉన్న చెట్లకు పురుగులు అనేవి పట్టకుండా ఉంటాయండి. చెట్లు అనేవి కూడా మంచి గుబురుగా అలాగే చూడటానికి పచ్చగా చాలా బాగుంటాయి. మీరైతే ఈ టిప్ ట్రై చేయండి. అలాగే నీళ్ళను కూడా సేవ్ చేసినట్టు ఉంటుంది. బియ్యం కడిగిన నీళ్ళను వేస్ట్గా అయితే పడేస్తూ ఉంటాము. అలాగే మరొక టిప్ అండి, మనం వారానికి ఒకసారైనా సరే కనీసం ఈ విధంగా సాంబారు లేదా పప్పుచారు అనేవి పెడుతూ ఉంటాము. అలా పెట్టినప్పుడు అందరూ కూడా తాలింపులో కరివేపాకు వేస్తారు. అలా కాకుండా ఇలా మనం సాంబారు దించే ముందు స్టవ్ ఆఫ్ చేసే ముందు కనుక కొత్తిమీరతో పాటు కరివేపాకు వేసినట్లయితే మంచి ఫ్లేవర్తో మనం చేసుకునే సాంబార్ కానీ పప్పుచారు కానీ చాలా కమ్మగా రుచిగా ఉంటాయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీరతో పాటు కొంచెం ఫ్రెష్గా ఉన్న కమ్మని కరివేపాకు వేయండి. సాంబార్ అయితే అద్భుతంగా ఉంటాయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఈ విధంగా హ్యాండ్ వాష్ అనేది తెచ్చుకుంటూ ఉంటాము. హ్యాండ్ వాష్ ఇది అయిపోయిన తర్వాత బాటిల్ అనేది పడేస్తూ ఉంటామండి. అలా బాటిల్ని పడేయకుండా ఇలా ట్రై చేయండి. 1 లీటర్ వచ్చేసి మనకి 99 రూపీస్ పడుతుందండి ఈ hand wash. Dettol hand wash తెచ్చుకుని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు హ్యాండ్ వాష్ అయిపోయిన చక్కగా అదే బాటిల్లో మనం అనేది ఈ హ్యాండ్ వాష్ని వేసుకుంటే కనుక మనకి మనీ అనేది చాలా సేవ్ అవుతుందండి. ప్రతిసారి బాటిల్ కొన్నామనుకోండి మనకి బాటిల్ కాస్ట్ కూడా పడుతుందండి. అలా కాకుండా ఇలా 1 లీటర్ హ్యాండ్ వాష్ తెచ్చుకొని పెట్టుకున్నామంటే ఎప్పుడు అయిపోతే అప్పుడు చక్కగా ఈ విధంగా వేసుకోవచ్చు. మనీ అనేది చాలా సేవ్ అవుతుందండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి.
ఈ విధంగా మూత టైట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా హ్యాండ్ వాష్ని ఇలా పెట్టేసామనుకోండి, చూడండి మన ఇంట్లో పిల్లలు ఉంటూ ఉంటారు. పిల్లలు ఒకేసారి అలా నొక్కేస్తూ ఉంటే ఎక్కువ ఎక్కువ హ్యాండ్ వాష్ అనేది పడిపోతుంది, వేస్ట్ అయిపోతుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. హ్యాండ్ వాష్ స్ప్రే చేసే దగ్గర కొంచెం ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసేస్తే అది టైట్గా ఉండి చూడండి కొద్ది కొద్దిగా పడుతుందండి. ఈ విధంగా హ్యాండ్ వాష్ అనేది మనకి చాలా సేవ్ అవుతుంది. మరి ముఖ్యంగా పిల్లలైతే ఎక్కువ ఎక్కువ అలా నొక్కేస్తూ ఉంటారు, ఎక్కువ ఎక్కువ పడిపోతుందండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు ఇలా హ్యాండ్ వాష్ బాటిల్ వేస్తూ ఉంటాము. అలా బాటిల్ బ్యాగ్లో వేసామనుకోండి, అది ఒక్కొక్కసారి అంతా కూడా నొక్కుకుపోయి లీక్ అయిపోయి మొత్తం హ్యాండ్ వాష్ అంతా బ్యాగ్లో పడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఆ లోపల ఉన్న స్ప్రే అంతా తీసేసేయండి. తీసేసి లోపల ఉన్న స్ట్రాలో ఉన్న లిక్విడ్ అంతా కూడా ఈ విధంగా ఏదైనా ఒక కవర్ మీదకు ఒత్తేసేయండి. ఇలా కవర్ మీదకు ఒత్తేసామనుకోండి, మళ్ళీ తిరిగి దాన్ని బాటిల్లో వేయడానికి చాలా ఈజీగా అవుతుందండి. ఇలా లోపల ఉన్న లిక్విడ్ అంతా కూడా ఈ విధంగా బయటికి నొక్కేసి ఇలా మూత పెట్టేసుకొని గట్టిగా పైనుంచి గట్టిగా నొక్కి తిప్పినట్లయితే కనుక చూడండి, ఈ విధంగా కిందకి ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసి గట్టిగా తిప్పండి. మనకి తిప్పినట్లయితే చూడండి లాక్ పడిపోతుందండి. మనం బ్యాగ్లో ఏ మూల పెట్టినా కూడా అస్సలు ఎంత గట్టిగా నొక్కుకున్నా కూడా అస్సలు లీక్ అవ్వదు. మళ్ళీ తర్వాత మనం కావాలనుకున్నప్పుడు చక్కగా లాక్ ఓపెన్ చేస్తే సరిపోతుందండి. చాలా ఈజీగా అయితే మనం ఈ విధంగా ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఇలా హ్యాండ్ వాష్ బాటిల్ని అయితే బ్యాగ్లో వేసుకెళ్ళొచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మనం సరుకులు తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా గిన్నెలు కడగడానికి విమ్ లిక్విడ్ అనేది తెచ్చుకుంటూ ఉంటాము. ఈ బాటిల్ అయితే అండి చూడండి 55 రూపీస్ అండి. 250 ml వచ్చేసి మనకి 55 రూపీస్ పడుతుంది. ఇలా ప్రతిసారి మనం ఇలా బాటిల్ తెచ్చుకోవాలనుకోండి, మనకి కాస్ట్ అనేది చాలా ఎక్కువ అవుతుంది. అలా కాకుండా ఇది చూడండి ఇక్కడ 20 20 అండి. ఒక ప్యాకెట్ వచ్చేసి మనకి 20 రూపీస్. నేనైతే ప్రతి నెల ఇలాగే చేస్తానండి. ఒక 2 ప్యాకెట్స్ తెస్తాను, మనకి 40 రూపీస్లో అయిపోతుందండి. అంతేకాదండి ఇక్కడ మనకి వచ్చేసి ఈ ప్యాకెట్ అయితే 140 ml ఉంటుందండి. 140 140 వచ్చేసి 280 ml అండి మొత్తం. మనం అదే బాటిల్ కొన్నాం అనుకోండి, 250 ml వచ్చేసి 55 రూపీస్ పడుతుంది. కానీ ఈ విధంగా మనం ప్యాకెట్స్ తెచ్చుకున్నాం అనుకోండి, 2 ప్యాకెట్స్ వచ్చేసి 280 ml అండి, 40 రూపీస్కి వచ్చేస్తుంది. ఇలా ప్రతిసారి బాటిల్ కొన్నామనుకోండి మనకి బాటిల్ కాస్ట్ కూడా పడుతుందండి. అలా కాకుండా అయితే ఇలా చేసుకుంటే కనుక మనకి మనీ అనేది చాలా సేవ్ అవుతుందండి. మనీ సేవ్ అవుతుంది. అలాగే మనకి క్వాంటిటీ కూడా ఒక 30 ml వరకు ఎక్కువ వస్తుందండి.
ఈ లిక్విడే కాదండి, కొబ్బరి నూనె డబ్బాలు కూడా అలా తెచ్చేస్తూ ఉంటారు. మనం ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నామనుకోండి, ఒకసారి బాటిల్ తెచ్చుకుంటే చక్కగా తర్వాత నుంచి ఇలా ప్యాకెట్స్ తెచ్చుకుంటే మనీ అనేది చాలా సేవ్ అవుతుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇంట్లో ఎప్పుడు కూడా ఈ విధంగా చపాతీలని చేస్తూ ఉంటాము. చపాతీలు మనం ఎప్పుడు చేసినా ఈ విధంగా పొంగుతూ అలాగే చాలా మెత్తగా ఎన్ని రోజులు ఉన్నా కూడా గట్టిగా అవ్వకుండా మెత్తగా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కూడా మీకు చపాతీలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా కనుక చపాతీలు మెత్తగా రావాలంటే మీకు పిండిని కలుపుకునేటప్పుడే ఒక టిప్ పాటించారనుకోండి, మీరు ఎప్పుడు చేసుకున్నా కూడా చపాతీలు చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఏదైనా ఊర్లు వెళ్ళేటప్పుడు ఇలా చపాతీలు పూరీలు చేస్తూ ఉంటారు కదండి. చపాతీలు 3 రోజులు 4 రోజులు ఉన్నా కూడా గట్టిగా అవ్వకుండా ఉండాలంటే మనం పిండిని కలుపుకునేటప్పుడే ఇందులో తగినంత పిండిని తీసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలండి పావు కప్పు వరకు వేసుకోండి. ఇలా పాలను వేయడం వల్ల చపాతీలు ఎన్ని రోజులు ఉన్నా కూడా అసలు గట్టి పడవండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. పాలన్నీ పిండిలో కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట సేపు అలా పక్కన పెట్టేసేయాలి. పావు గంట నానిన తర్వాత అప్పుడు చపాతీలు చేయండి, చక్కగా పొంగుతూ చాలా బాగుంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే లాస్ట్ టిప్ అండి, మనం స్వీట్ కార్న్ తెచ్చినప్పుడు ఈ విధంగా ఇరగతీసి 2 ముక్కలు చేసి వేస్తూ ఉంటాము. ఇలా వేసేసామనుకోండి, ఒకదాని మీద ఒకటి గిన్నెలో ఎక్కువ స్వీట్ కార్న్స్ అనేవి పట్టవండి. అలాంటప్పుడు అయితే చిన్న గిన్నెలో అయినా ఎక్కువ స్వీట్ కార్న్స్ని ఉడకబెట్టాలంటే ఇలా అయితే ట్రై చేయండి. ఇలా స్వీట్ కార్న్ని 2 సగాలు చేసుకున్న తర్వాత టూత్ పిక్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్క తుంపుకి ఈ విధంగా ఒక్కొక్క టూత్ పిక్ని గుచ్చండి. ఇలా లోపలికి కొంచెం లోపలికి గుచ్చాలండి, పై పైన గుచ్చితే ఇరిగిపోతుంది టూత్ పిక్ అనేది. కొంచెం లోపలికి గుచ్చినట్లయితే లోపల అనేది స్టిఫ్గా ఉంటుందండి. ఈ విధంగా టూత్ పిక్ గుచ్చి ఈ విధంగా నిలబెట్టినట్లయితే చిన్న గిన్నెలోనే చాలా ఎక్కువ మొత్తంలో మనం స్వీట్ కార్న్స్ అనేవి ఉడకబెట్టుకోవచ్చు. అలాగే మనకి గ్యాస్ అనేది కూడా చాలా సేవ్ అవుతుందండి. ఈ విధంగా మీరు ఎన్ని స్వీట్ కార్న్స్ని పెట్టుకోవాలో అన్నిటికీ కూడా గిన్నెకి తగినన్ని ఈ విధంగా పెట్టుకొని టూత్ పిక్ గుచ్చుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి గిన్నెని. ఇందులో ఒక 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంత కళ్ళుప్పు వేసి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరికి చాలా త్వరగా ఉడుకుతాయండి. అంతేకాదండి, ఇలా టూత్ పిక్ గుచ్చడం వల్ల పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు, పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. టిప్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇదే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching video.